K+ News Network presents.
కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కరపత్రాల పంపిణీ. కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు కడప నగరంలో ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో అసెంబ్లీ కోఆర్డినేటర్ బండి జకరయ్య పర్యవేక్షణలో కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బండి జకరయ్య మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం దేశ ఆస్తులను అదానికి అప్పగించిందని ఆరోపించారు. దేశంలోని విమానాశ్రయాలు, సముద్ర పోర్టులు, సిమెంట్, బొగ్గు, రైల్వే లైన్లు, ఫ్యాక్టరీలు, రక్షణ రంగాలను ప్రైవేటీకరించి కార్పొరేట్ సంస్థలకు తక్కువ ధరలను విక్రయించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అబ్దుల్ సత్తార్, అలీ ఖాన్, సిరాజుద్దీన్, ప్రసాద్ గౌడ్, మైనుద్దీన్, హరిప్రసాద్, సంజయ్ కాంత్లు పాల్గొన్నారు.
పంచుతారండి. స్వామి, అది సరిగా పెట్టు, కనపడంలే, కిందికి పెట్టు.
మా పిసిసి ఆదేశాల షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ విజయజ్యోతి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆర్టీసీ బస్ స్టాండ్లు కానీ మార్కెట్లు కానీ మా యొక్క కాంగ్రెస్ క్యాడర్ అంతా ఈ యొక్క పాంప్లెట్ పంచడమైంది.
రెడీ. కొంచెం ముందుకు పెట్టు, షేడ్ అవుతుంది. ఇటు తిప్పు. పైకి పెట్టు, కిందికి మళ్ళీ రెండు.
ఎందుకంటే గత డిసెంబరు 17వ తేదీ నిండు పార్లమెంటులో దేవాలయంలో అమిత్ షా గారు అనుచిత వ్యాఖ్యలు చేశారు కాబట్టి అంబేద్కర్ గారి పైన, దానిపైన కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే అంబేద్కర్ గారు అందరి వాడు, మావాడు కాబట్టి మా పార్టీ వాడు, బాబుజీ మా పార్టీ, అందరూ కూడా మా పార్టీలో ఎంతో పనిచేసి కాంగ్రెస్ పార్టీ ద్వారా గుండా ప్రజలకు ఎంతో మేలు చేశారు.
స్వామి బర్న్ అవుతుంది స్వామి, లోకల్ సరిగ్గా కనపడంలే. అంతే అట్టే ఉండండి.
ఈరోజు శాశ్వతమైన నిర్మాణాలు, శాశ్వతమైన కట్టడాలు, శాశ్వతమైన కూడా కాంగ్రెస్ పార్టీ చేసింది. మరి ఈరోజు పరిస్థితులు చూస్తే అంబేద్కర్ గారిని ఆ రోజు పార్లమెంటులో పదే పదే అంబేద్కర్ని కొలుచుకుంటే ఏమొస్తుంది? దేవునికి జపం చేసుకుంటే మంచిగా వస్తుంది. ఏం రామునో శివునో ఎవరినో ఒకరు చేసుకోండి, మంచిది వస్తుంది. కానీ అంబేద్కర్ని చేసుకోవడం మంచిది కాదని చెప్పి అనుచిత వాక్యాలు ఆ యొక్క అనీష గారు చెప్పారు. వెంటనే దానిపైన అవమానపరిచారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ వెంటనే రివర్స్ అయింది. ఈరోజు వరకు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు బస్టాండ్లో ప్రతి మనిషికి, ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరికి తెలియాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ శ్రేణులు కలిసి ప్రతి ఒక్క చోట బస్సులోనేమి, బస్టాండ్లలోనేమి, మార్కెట్లేమి, ప్రతి జనం ఉండే చోట ప్రతి ఒక్కరి నోటీసుకు తీసుకోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ పని చేస్తుంది. ఇంకనూ నిలబడేది ఇంతటితో ఆగేది ఏముండదు. కంటిన్యూ ఆయనను బర్తరఫ్ చేసేంత వరకు, ఇలాంటి పార్టీని తొలగించే వరకు, సస్పెండ్ చేసే వరకు, ప్రధాని గారు సస్పెండ్ చేయాలి, చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీ ఉద్యమాలు చేస్తూనే ఉంటుంది. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్.